అందరికీ నమస్తే అండి. Janasena party Tirupati incharge Kiran Royal గురించి యాక్చువల్లీ 3 రోజుల నుంచి ఒక ఇష్యూ నడుస్తుంది. ఈ సబ్జెక్ట్ మీద నేను వీడియో చేయలేదు. చేయకపోవడానికి 2 కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆయనేమి రాజ్యాంగబద్ధమైన పదవిలో లేడు, ఆయనేమి ప్రజాప్రతినిధి కాదు, ఆయనేమి మంత్రి కాదు కదా. అంటే ఆ ఇష్యూ ప్లస్ గతంలో వచ్చినంతగా ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే, టీడీపీ సత్యవేడు ఎమ్మెల్యే గారిది ఉంది, అది చాలా సీరియస్ ఇష్యూ, అది మనం వీడియో కూడా చూసాం. అలాగే అంతకుముందు వైసీపీ ప్రజాప్రతినిధులకు సంబంధించిన కొన్ని వీడియోలు వచ్చాయి, వీడియో కాల్స్లో విప్పి చూపించినవి, అవి సీరియస్ ఇష్యూస్. ఎందుకంటే వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, రకరకాల హోదాల్లో ఉన్నవాళ్ళు. కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఒక పార్టీ ఇన్ఛార్జ్ మాత్రమే, రాజ్యాంగబద్ధమైన పదవి కాదు. కాబట్టి నేను చేయలేదు. పైగా ఆ వీడియోస్లో అంత సీరియస్ ఇష్యూస్ లేవు. ఒకటో రీజన్ అది. రెండో రీజను, నేను స్టూడియోలో లేను. 4 రోజుల నుంచి కూడా నేను బయట ఉన్నాను. గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం నేను బయట ఉన్నాను, ఊర్లో లేను, ఏదో పని మీద జర్నీ చేశాను. ఇది 2 కారణాలతో నేను చేయలే. దానికి కొంతమంది చూడండి, మన ఫ్యాన్స్ పాపం ఉంటారుగా, కిరణ్ రాయల్ గారి ఫ్యాన్స్, నా ఫ్యాన్స్, వైసీపీ వాళ్ళు ఎవరు ఉంటారుగా, ఏంటి ఇంత పెద్ద వచ్చావు, కిరణ్ రాయల్ వీడియో చేయి ఫస్ట్, మళ్ళీ ఫైల్స్ అని చెప్పి ఏదో ఒక కామెంట్ వచ్చింది. తర్వాత ఇంకొకడు కిరణ్ రాయల్ గురించి చెప్పు, వైసీపీనే కనబడుతుందని ఇంకొకడు, కిరణ్ రాయల్ గారి గురించి వీడియో చేసే దమ్ముందా డాగ్ అని ఇంకొకళ్ళు, కిరణ్ రాయల్ ఇష్యూ గురించి ఒక వీడియో చేయండి బ్రో అని ఒక ఆయన, కిరణ్ రాయల్ గురించి వీడియో చేయగలరా అని ఇంకొక ఆయన. చూడండి ఎన్ని కామెంట్స్ వచ్చాయో. అన్నా కిరణ్ రాయల్ వీడియో మాత్రమే చేయడంలా ఎందుకన్నా, ఏమో అన్నా నీ ఇష్టం అని ఒక తమ్ముడు, we want a Kiran Royal video అని కిరణ్ రాయల్ అని ఇంకొక తమ్ముడు, అన్ని వీడియోలు చేస్తున్నావు కిరణ్ రాయల్ మీద ఈ వీడియో ఎందుకు చేయడం లేదో 100% చేయాలని ఇంకొకళ్ళు, కిరణ్ రాయల్ గురించి ఒక వీడియో చెయ్యరా అని ఇంకొక ఆయన, కిరణ్ రాయల్ మంచి పని చేశాడు కదూ నువ్వు హ్యాపీనా మనోడేలే అని ఇంకొక ఆయన. ఇలా 200 కామెంట్స్కి పైగా వచ్చాయి. అలాగే నాకు మెసేజ్లు, మెయిల్స్ చాలా వచ్చాయి. నేను బయట ఉన్నాను, స్టూడియోలో లేను, బయట ఉన్నాను, ఇంపార్టెంట్ సబ్జెక్టుల మీద వీడియోలు చేస్తున్నాను తప్ప అన్నీ చేయట్లేదు. Reason number 1. రెండోది, అదంత సీరియస్ ఇష్యూ కాదు కదా అనేది నా ఉద్దేశం అండి. ఎందుకంటే ఆయన ప్రజాప్రతినిధి కాదు, రాజ్యాంగబద్ధమైన పదవిలో లేడు. ఇప్పుడు సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారిది వీడియో లీక్ అయిన గంటలోనే నేను వీడియో చేశా. ఎందుకంటే అతను రాజ్యాంగబద్ధమైన పదవిలో ఎమ్మెల్యేగా ఉంటూ ఆ పనికిమాలిన పని అంటే అలా చేయడం ఏంటి, ఒక మహిళా కార్యకర్తను ఆ విధంగా చేయడం ఏంటని. అలాగే గతంలో వైసీపీ వాళ్ళు అంటారా రికార్డులు సృష్టించారు, వీడియో కాల్స్ చేసి అన్నీ విప్పి చూపించారు. సో అప్పుడు కూడా వీడియోలు చేసాం. ఇక్కడ కిరణ్ రాయల్ సబ్జెక్టు గురించి మనం మాట్లాడాలి అంటే ప్యూర్లీ అది ఆ మహిళకు అతనికి ఉన్న పర్సనల్ ఇష్యూస్. మేబీ వాళ్ళకి ఎన్నాళ్ళ నుంచి ఆ పరిచయం ఉందో తెలీదు.
ఇద్దరు ఇష్టపడినట్టున్నారు, ఇద్దరు కూడా ఏకాభిప్రాయం మీదనే ఇచ్చిపుచ్చుకున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది. కిరణ్ రాయల్ అనే వ్యక్తి తనకున్న పలుకుబడితోనో తనకున్న పొలిటికల్ పలుకుబడితోనో మహిళను లోబరుచుకొని మహిళ దగ్గర ఆర్థికంగా లబ్ధి పొందాడనేది వాస్తవం. ఆ వీడియోల ద్వారా అదే అర్థమవుతోంది. ప్లస్ మహిళ దగ్గర బంగారము డబ్బులు తీసుకున్నాడు అనేది ఆ మహిళ చెప్తోంది. ప్లస్ అతను కూడా చెప్పాడు. కాకపోతే ఆమె మీద అనేక చోట్ల కేసులు ఉన్నాయి, ఆమె ఒక బ్లాక్ మెయిలరు అని చెప్పి ఆమె మీద కూడా కిరణ్ రాయల్ రివర్స్లో ఆరోపణలు చేశాడు. సో ఇందులో ఏది వాస్తవమో ఏది అవాస్తవమో మనం నిర్ధారించలేము. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన ఆ మహిళ నుంచి డబ్బులు తీసుకున్నట్టు బంగారం తీసుకున్నట్టు మనకు వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. బంగారం గొలుసేదో ఆయన మెడలో వేసింది కదా ఆమె, ఆ వీడియోలో కనిపిస్తుంది. ప్లస్ వాళ్ళిద్దరికీ కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్లస్ ఆయన ఆ మహిళతో ఎంతో అసభ్యకరంగా, చాలా చెత్తగా, చాలా దరిద్రంగా మాట్లాడిన ఆడియోలు కూడా మనం చూసాం. మేబీ మీరు అందరూ కూడా చూసే ఉంటారు. కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఆ మహిళతో ఎంత చండాలంగా మాట్లాడాడు అంటే చాలా చీప్ అనమాట. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు, రాజకీయాలు అనర్హులు. Not only Kiran royal కావచ్చు, సత్యవేడు ఎమ్మెల్యే గారు, ఆదిమూలం గారు కావచ్చు, లేదా అంత ముందు వచ్చిన వైసీపీ వాళ్ళకి సంబంధించిన కొంతమంది కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా పర్సనల్ లైఫ్స్ ఉంటాయి. రాజకీయాల్లో కానీ బయట ఉన్న హోదాల్లో కానీ 50%, మోర్ దాన్ 50% మందికి పర్సనల్ లైఫ్స్ ఉంటాయి. ఆ పర్సనల్ లైఫ్లో కొంతమంది మంచిగా హుందాగా వెళ్తారు, కొంతమంది చెత్త చెత్తగా ఇదిగో ఇలా వెళ్తారనమాట, చెత్త వ్యవహారాలన్నీ పెట్టుకుంటారు. పైగా ఆమె ఏం చెప్తుంది, మీరు ఒక ఆసక్తికరమైన విషయం గమనించారా? కిరణ్ రాయల్కి సంబంధించి అతను ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ ఫోటో రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి. ఆ నెక్స్ట్ డేనే ఆమె లైన్లోకి వచ్చారు. ఆమె ప్రెస్ మీట్ పెట్టి ఆమె ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇది జరిగిన నెక్స్ట్ డేనే ఇది జరిగింది. అంటే ప్యూర్లీ మేబీ కొంత పొలిటికల్గా తెర వెనుక వైసీపీ వాళ్ళు ఉండే ఉంటారు కదా, అంటే ప్యూర్లీ దీనిలో పొలిటికల్ intentions కనిపిస్తున్నాయి. సో దీనిలో ఎవరు తప్పు ఎవరిది ఒప్పు, ప్యూర్లీ కిరణ్ రాయల్ అనే వ్యక్తి తప్పు కనిపిస్తుంది. అతని మాట, అతను వాడిన భాష సరిగ్గా లేదు. అతను అమ్మాయిల దగ్గర డబ్బులు తీసుకోవడం, ఇటువంటి అనైతిక కార్యకలాపాలు సాగించడం, అనైతిక రిలేషన్స్ మెయింటైన్ చేయడం, సో వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఇది సమాజం అంగీకరించదు. ఆయన పర్సనల్ లైఫ్ చేసుకుంటే చేసుకోవచ్చు కాక, కానీ వన్స్ అది బయటకు వచ్చిన తర్వాత అతను దోషిగా, అతను తప్పు చేసిన వాడిగా ప్రజలు, సమాజం గుర్తిస్తారు. కాబట్టి అతను దొరికినట్టే. అఫ్కోర్స్ ఇతర నాయకులతో పోలిస్తే అతను తప్పు చిన్నది కావచ్చు. అతనేమి వీడియో కాల్లో విప్పి చూపించలేదు, అతనేమి ఏ మహిళను బలవంతంగా లోబరుచుకోలేదు. ఇతర వాళ్ళతో, ఇతర పార్టీల నాయకులతో పోలిస్తే చిన్నదే కావచ్చు, కానీ తప్పు తప్పే. ఒక ప్రజల్లో ఉంటున్నప్పుడు, ఒక ప్రజా నాయకుడిగా ఎదగాలనుకుంటున్నప్పుడు, అందులోకి జనసేన లాంటి పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కిరణ్ రాయల్ చేసిన దాన్ని ఎవరూ సమర్థించకూడదు. Even Janasena party social media వాళ్ళు కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ రకరకాలు చేస్తున్నారు. కొన్నాళ్ళు సైలెంట్గా ఉండొచ్చుగా, ఎందుకు ఆయన్ని సపోర్ట్ చేస్తూ నెత్తిన పెట్టుకోవడం? కొన్నాళ్ళు ఇష్యూ చల్లారే వరకు సైలెంట్గా ఉండొచ్చుగా. జనసేన సోషల్ మీడియా వాళ్ళు అతన్ని సపోర్ట్ చేస్తూ ఇతరవన్నీ తీసుకొచ్చేటప్పుడు వైసీపీ వాళ్ళు ఇంకా ఎక్కువ తీసుకొస్తారు, ఆ మహిళ చేత ఇంకా ఎక్కువ మాట్లాడేస్తారు. ఆ మహిళ ఇప్పటికే 2 వీడియోస్ రిలీజ్ చేసింది. ఒకసారేమో నాకు సంబంధం లేదు, మొత్తం క్లియర్ అయ్యాయి, ఎన్నికలకు ముందు ఆమె మొత్తం క్లియర్ అయిపోయినాయి, నాకు రావాల్సినవి అన్నీ వచ్చేసాయనే ఆమె వీడియో రిలీజ్ చేశారు కదా, గుర్తుంది. మేబీ ఆ వీడియో కూడా మీరు అందరూ చూసే ఉంటారు. ఇంకో సందర్భంలో కిరణ్ రాయల్ అనే వ్యక్తి నా దగ్గర నుంచి 1,20,00,000 తీసుకున్నాడు, తిరిగి ఇవ్వడం లేదు, అడిగితే బెదిరిస్తున్నాడు, so and so so and so అని ఆమె వీడియో రిలీజ్ చేశారు. మరోసారేమో నేనే కాదు మరో మహిళ కూడా ఉన్నారు, మానస అనే మరో మహిళ కూడా ఉంది, అతను కూడా ఆమెను కూడా ఆయన అలాగే మోసం చేశాడు అని చెప్తున్నారు. ఇట్లా ఒకటి మాత్రం నిజం, అతని పర్సనల్ క్యారెక్టర్ చాలా చెత్త అనేది అర్థమైంది. సో అది మహిళలు అయితే హర్షించరు అనేది చాలా స్పష్టం. కాకపోతే చిన్నదైనా పెద్దదైనా తప్పు తప్పే. ఒకసారి బయటకు వచ్చిన తర్వాత, బయటకు దొరికిన తర్వాత కొన్నాళ్ళు తల వంపులు తప్పవు. సో అతని రాజకీయ జీవితం, అతని పొలిటికల్ కెరీర్ ఇంతటితో బాగా అతను ఒక 100 అడుగులు ముందుకేస్తే 500 అడుగులు వెనక్కి వేసినట్టే లెక్క. అతను ఒక 5 అడుగులు ముందుకు వేస్తే 50 అడుగులు వెనక్కి వేసినట్టు లెక్క. సో ఎప్పుడిప్పుడే దీన్ని అప్పుడే మర్చిపోరనమాట. అందులో సోషల్ మీడియా ఇప్పుడు చాలా వేగంగా ఉంది, చాలా చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. కాబట్టి ఈ ఇష్యూ మీద నేనైతే జడ్జ్ చేయను. ఇందులో ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. జనసేన వాళ్ళేమో ఇప్పటికే అతనికి సపోర్ట్ చేస్తూనే మాట్లాడుతున్నారు, ట్వీట్లు చేస్తున్నారు. వైసీపీ వాళ్ళేమో అతన్ని టార్గెట్ చేస్తూ పదే పదే చేస్తున్నారు. దీనిలో మనం జడ్జిమెంట్ ఇవ్వాల్సిన పని అయితే లేదు. కానీ ఏదైనా తప్పు తప్పే, దాని పర్యవసానాలు ఏంటనేది అతనే భరించాలి. వాళ్ళిద్దరికి మధ్య ఏం లావాదేవీలు జరిగాయో, ఎన్ని జరిగాయో మనకైతే తెలియదు కదా, అది నేను చెప్పదలుచుకున్నది. సో దాని మీద వీడియోలు చెయ్యి, వీడియోలు చెయ్యి, ఏం చేస్తాం వీడియోలు? ఇటువంటి పనికిమాలిన వ్యవహారాల మీద పనికొచ్చే అతను ఏమైనా రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటే చేసేవాడిని, వెంటనే చేసేవాడిని. అతను పార్టీ పదవే కదా. సరే, ఎనీవే thank you.